నమస్కారం, Atv India news ఛానల్కి స్వాగతం. ఈరోజు యాదాద్రి భువనగిరి జిల్లాలో చౌటుప్పల్ మున్సిపాలిటీ పరిధిలో ఉన్న లింగారెడ్డిగూడెంలో డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ యువజన సంఘం వారి ఆధ్వర్యంలో ముగ్గుల పోటీ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా కౌన్సిలర్ కోరగోని లింగస్వామి, ఉష్కాగల రమేష్, బోదుల భిక్షపతి, తూర్పునూరి ఈశ్వర్, ఆరుట్ల నరసింహ, బోదుల రామచంద్రం, బోధన లింగస్వామి, బోదుల లింగస్వామి, ఆరుట్ల లింగస్వామి, Trinity school chairman KVP Krishnarao, principal Ujjini Manjula, Yellanki teacher Boya Ramulu పాల్గొన్నారు. తదనంతరం ముగ్గుల పోటీలో గెలిచిన వారికి బహుమతులు అందజేశారు. ప్రథమ బహుమతి ప్రవళిక, ద్వితీయ బహుమతి బొంగు ధనలక్ష్మి, తృతీయ బహుమతి బోధుల సుప్రజ గెలుచుకున్నారు.
తో చక్కటి ఆర్ట్ కూడా అంత క్రమశిక్షణతో రాయరు కనుక ఇది ముగ్గులతోటి చుక్కలతోటి వేసేది ఎంతో చక్కగా వేసేది కనుక మొదటి బహుమతి, సెకండ్ బహుమతి, మూడో బహుమతి ముగ్గురు విజేతలుగా. రాని వాళ్ళు కూడా విజేతలే, ఇలా మేము కూడా విజేతలు కావాలి కానీ ఎవరు అనుకోవద్దు దయచేసి. లింగారెడ్డి కూడా గ్రామ పేరు ఇప్పుడు ముగ్గులు వేసిన వాళ్ళు మన ఊరు ఆడపిల్లలు కనుక అత్తగారింటికి పోయినా కూడా చెప్పుకోవాలి, మా ఊర్లో ఘనంగా ఎంతో ఘనంగా మా ఊర్లో ప్రతి సంవత్సరం ఘనంగా ఏదో ఒక ప్రోగ్రాం ముగ్గుల పోటీ సంక్రాంతి ప్రోగ్రాం చేస్తారు. దసరా పండుగ అప్పుడు కనకదుర్గమ్మ ప్రోగ్రాం ఇంకా చాలా బాగా చేస్తారు కనుక లింగారెడ్డిగూడెం పేరు ఎంతో గొప్పగా చెప్పుకోవచ్చు కనుక మొదటి బహుమతిగా you Pravalika, first బహుమతిగా ప్రవళిక గారిని స్టేజీ వద్దకు రావాల్సిందిగా అంబేద్కర్ యువజన సంఘం తరపున కోరుచున్నాం.
కమిటీ సార్ వెనక ఉండవలసిందిగా కోరుచున్నాం. చైర్లు తీసి వెనక నిలబడతారు అందరూ. అట్లాగే ఫస్ట్ బహుమతి మనకు సహకరించిన పుష్కాల శంకరయ్య జ్ఞాపకార్థంగా ఇచ్చిన గిఫ్ట్ కూడా వాళ్ళకే వచ్చింది కాబట్టి సంతోషిస్తున్నాం అందరం.
గెలుపొందినందుకు ట్రినిటీ స్కూల్ యాజమాన్యం వాళ్ళని ఎంతో ఘనంగా సన్మానం చేయడం జరుగుతుంది. ట్రినిటీ యాజమాన్యానికి ప్రత్యేకంగా మా లింగారెడ్డిగూడెం గ్రామ తరపున, మహిళల తరపున, యువకుల తరపున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతూ, ట్రినిటీ స్కూల్ యాజమాన్యం ఇట్లాంటి ప్రోగ్రాంలు ఎంతో ముందుకు ముందు ముందు ప్రతి సంవత్సరం ఈ స్కూల్ పేరు
మేడం, ఇటు చూడండి.
సభ్యులు ముందుకు వచ్చి దిగితే గ్రూప్ ఫోటో వస్తుంది. ముందుకు రండి.
కొంచెం వెనకకు జరగండి. సార్, ఇటు చూడండి.